ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. చాలామంది ఇది ఒక ప్రధాన సమస్య నేటు. ఏమండి, మా పై అధికారి నన్ను మెచ్చుకోవాలి, నాకు జీతం పెంచాలి, లేదు అధిక ధనం కావాలి, నాకు సరిపోవటలేదు. ఏమండి, నాకు 5,000 వస్తున్నాయండి, సరిపోవట్లేదు, చాలా తక్కువ వస్తుందండి, కుటుంబం ఇబ్బందిగా ఉంది, ఎలాగైనా బాస్తో మాట్లాడాలి ఈరోజు అనుకునే వాళ్ళు ముందుగా మీరు ఆ నిర్ణయం తీసుకునే ముందు రాత్రిపూట జాగ్రత్తగా గమనించండి. చాలా చిన్న చిన్నవి, వాటి కోసం మీరు ఎలాంటి రూపాయి కూడా ఖర్చు పెట్ట పని లేదు. ఎందుకంటే నేను చెప్పేవన్నీ కూడా చాలా సింపుల్కు సంబంధించినవి ఉంటాయి. మీరు ఏం చేయాలంటే రాత్రికి పూట పడుకునే ముందు రాగి చెంబు కానీ, రాగి పాత్ర కానీ, రాగి గ్లాసు కానీ తీసుకొని వాటి నిండా నీళ్లు నింపుకోవాలి. ఆ పడుకునే ముందు మంచం మీదనే మనస్సులో దైవనామస్మరణ చేసుకోవాలి. శివాయో విష్ణు రూపాయో, మనకి ఏ దైవం ఇష్టమో ఆ దైవం. ఎందుకంటే దైవం ఒకటే, నిరాకార నిర్గుణ నిరంజన, అంతా ఒకటే జ్యోతిస్వరూప భగవంతుడు. కాబట్టి ఏ దైవాన్నైనా కూడా ఆరాధన చేసుకొని, లేదు లక్ష్మీ నారాయణుడికి కూడా నమస్కారం చేసుకొని తలాపున ఒక రాగి పాత్రలో నీళ్లు పెట్టి పడుకోవాలి, ప్రశాంతంగా పడుకోవాలి. తలాపున నీళ్ళు అంటే కరెక్ట్గా తల కింద కాదు, కొంచెం మంచంకి అటు ఇటు పెట్టుకోవాలి. అంటే తల కింద నీళ్ళు పెట్టుకోకూడదు కదా, మరి పెట్టుకోవచ్చా అని మరి కొంతమంది సందేహం వస్తుంది. కరెక్ట్గా తల కింద కాదండి, తలకు దూరంగా కానీ మన మంచం సరిహద్దుల్లో, లేదు కింద పడుకునే వాళ్ళు చాప మీద కానీ, ఇలా కనుక రాగి చెంబులో కానీ రాగి పాత్రలో కానీ నీళ్లు నింపి పక్కన పెట్టుకోవాలి. ఒక రాగి పాత్రలో నీళ్లు నింపి పక్కన పెట్టుకొని మనం నిద్రపోవాలి. ప్రాతకాలం లేవకానే మీరు ఎన్ని గంటలకు లేస్తే అన్ని గంటలకి ఈ లోపున ఆ నీళ్లు ఎవరు తాగకుండా ఉండాలి. రాగి పాత్రలో ఉన్న నీళ్లును ఎవరు ఆ నీళ్ళని తీసుకెళ్ళి సింకులో వేయడం కానీ చేయకూడదు. మీరే స్వయంగా ఆ రాగి పాత్ర నీళ్ళని తీసుకొని వెళ్ళి బయట ఉన్నటువంటి తొక్కని ప్రదేశంలో కానీ చెట్టులో కానీ ఆ నీళ్లు పోయటం మీకు అలవాటు అవ్వటం మొదలుపెట్టిందా, 40 రోజుల్లో మీ ఆదాయం విశేషంగా పెరగటంతో పాటు మీ యొక్క బాస్ మనస్సును మీరు గెలుచుకుంటారు. కోఆర్డినేట్గా ఉన్న వాళ్ళందరూ కూడా మీకు సహకరించడం మొదలు పెడతారు. కాబట్టి ఈ ప్రకారం చేయండి, చాలా విశేషమైనటువంటి ఉపయోగం ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.
మరింత భక్తి సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి YMR devotional TV.